అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా సంవత్సరానికి ఇస్తానన్నటువంటి 20,000 రూపాయల్లో తొలి విడత కింద 7,000 రూపాయలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకు విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు ఈ రెండో విడత 7,000 రూపాయలను విడుదల చేస్తూ ఫైనల్ డేట్ కూడా ఫిక్స్ చేస్తూ రైతులకు ఒక క్లారిటీ అనేది ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత 7,000 రూపాయలను ఈ రైతులకు మాత్రమే, ఈ జాబితాలో ఉన్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఈ జాబితాలో అంటే ఈ లిస్టులో ఎవరి పేర్లు ఉన్నాయి, ఎవరికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు రాబోతున్నాయి, మరి ఏ అకౌంట్లు ఉంటే డబ్బులు ముందుగా వస్తాయి, ఏ అర్హతలు ఉంటే డబ్బులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో చాలా చాలా క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఇప్పటికే రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పథకం. 50 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి కొన్ని కోట్ల రూపాయలను జమ చేసేటువంటి పథకం ఇది. మరి అన్నదాత సుఖీభవ అంటే రైతులకు వచ్చేటువంటి డబ్బుల్లో అతి తక్కువ డబ్బులు వస్తాయి రైతులకు. ఈ యొక్క అన్నిట్లో కల్లా ఇది చాలా మంచి పథకం. రైతులకు ఎప్పటికప్పుడు ఖరీఫ్ సీజన్లో కానీ రబీ సీజన్లో కానీ పంటలు వేసుకోవడానికి పంట పెట్టుబడిని అందించేటువంటి పథకం అన్నమాట ఇది. మరి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో ఈ రెండో విడత డబ్బులు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, ఏ అకౌంట్లు కలిగి ఉండాలి అని పూర్తి వివరాలను మరొకసారి తాజాగా ఏపీ ప్రభుత్వం అందించినటువంటి వివరాలను అయితే మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియోను ఒక లైక్ చేసేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది మీకు, దయచేసి దానిపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఒక్క రైతుల కోసమే కాదు, మహిళల కోసం కానీ, విద్యార్థుల కోసం కానీ, అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి కానీ, మనకు ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి కానీ, మరే ఇతర పథకాలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది కింద ఆల్ అని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ derangula Mahesh ఛానల్ని మనకు సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులకు పంట పెట్టుబడి కింద 20,000 రూపాయలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు అయితే ఇస్తుంది. రెండు కలిపి 20,000 రూపాయలను ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా ఇక్కడ ప్రభుత్వం జమ చేయడం జరుగుతుంది. మరి 20,000 రూపాయల విడుదలలో భాగంగా ఇప్పటికే మనకు గత ఆగస్టు నెలలో దాదాపు 47 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 20వ విడత 2,000 రూపాయలు, మొత్తం కూడా 7,000 రూపాయలు ఆల్రెడీ రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత 7,000 రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ రెండో విడతలో మళ్ళీ కూడా 5,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే పిఎం కిసాన్ 21వ విడత కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు ఇస్తుంది. మొత్తం కూడా మరొకసారి 7,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి రాబోతూ ఉన్నాయి. మరి 7,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి ఈ రోజున 12 గంటల నుంచి కూడా జమ చేయబోతున్నటువంటి నేపథ్యంలో రైతులకు సంబంధించి ప్రభుత్వం ఒక లిస్ట్ అనేది విడుదల చేయడం జరిగింది. ఈ లిస్టులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇక్కడ ఈ యొక్క జాబితాలో పేరు అనేది తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. ఇక రైతులు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే అన్నదాత సుఖీభవ పథకం అనేది వేరే పథకం, అలాగే పిఎం కిసాన్ అనేది కూడా వేరే పథకం, రెండు కూడా వేరు వేరు పథకాలు. ఈ రెండు పథకాలలో మీకు డబ్బులు వస్తాయి కాబట్టి ఇక్కడ ఈ రెండు పథకాలకు సంబంధించిన లిస్ట్లో మీ పేర్లు అనేది మీరు చెక్ చేసుకోవాలి. మరి ఈ పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి? ఇక్కడ ఈ లిస్ట్లో మనకు స్టేటస్ అనేది ఏ విధంగా ఉంటే మనకి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు వస్తాయి, ఎవరికి వస్తాయి ఎవరికి రావనే విషయాన్ని కనుక మనం చూస్తే ముఖ్యంగా annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు now your status అని చెప్పి ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ లిస్ట్ అనేది విడుదలవుతుంది. అంటే అక్కడ మీ ఆధార్ నెంబర్ అనేది అడుగుతుంది. రైతు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చా ఉంటుంది, అంటే కొన్ని రకాల అక్షరాలు ఉంటాయి, అవి మీరు ఎంటర్ చేయాలి. అవి ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే మీకు డీటెయిల్స్ వస్తాయి. అక్కడ మనకు రైతు పేరు, జిల్లా పేరు, సర్వే నెంబరు, మండలం పేరు, అలాగే మనకు ఎన్ని ఎకరాల భూమి ఉంది అనే వివరాలన్నీ కూడా అక్కడ మీకు కనిపిస్తాయి అన్నమాట. మరి అక్కడ రిమార్క్స్లో కనుక మీకు అక్కడ నో డేటా ఫౌండ్ అని వచ్చినా, లేకపోతే రిమార్క్స్లో మనకు విఏఏ ఫార్వర్డ్ టు ఎంఆర్ఓ అని చెప్పి వచ్చినా, మనకు MRO forwarded VAO forwarded to MRO అని చెప్పి వచ్చినా, ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్ కనుక అక్కడ చూపిస్తే, లేకపోతే ఈకేవైసీ not done అని చెప్పి చూపించిన, ఎన్పిసిఐ లింక్ లేదని చెప్పి చూపించిన, ఈ కారణాలన్నీ కూడా చూపిస్తే మీకు అక్కడ డబ్బులు అనేది జమ కాదు. లేదు మీకు అక్కడ వివరాలన్నీ కూడా అప్డేటెడ్గా కనుక కనిపిస్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ జాబితాలో ఈ విధంగా మీరు పేరు చెక్ చేసుకోండి. ఒకవేళ అక్కడ కనుక నేను చెప్పిన కారణాలు కనుక ఉంటే వాటిని మీ యొక్క ఎవరైతే మనకు రైతు సేవా కేంద్రాలు ఉంటాయో ఆ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను కలిసి ఆ కారణాలను కనుక మీరు సరి చేసుకుంటే మళ్ళీ కూడా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ జాబితాలో పేరు అనేది రావడం జరుగుతుంది. ఇక అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 3 విడతల్లో రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు వస్తాయి. ఇక కేంద్ర ప్రభుత్వం విషయానికి వస్తే కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతి ఏడాది రైతుల ఖాతాల్లోకి దాదాపు మన ఆంధ్రప్రదేశ్లో 43 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి ఇప్పటికే మనకు డబ్బులు విడుదలైపోయింది. 20 విడతల డబ్బులను దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా 40,000 రూపాయలను ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. తాజాగా 21వ విడత 2,000 రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి 21వ విడత 2,000 రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ఇక్కడ మనం కొన్ని అప్డేట్స్ చేసుకోవాలి పిఎం కిసాన్కి సంబంధించి కూడా. మరి ఈ ముందుగా పిఎం కిసాన్ జాబితాలో పేరు చెక్ చేసుకోండి, తర్వాత ఏ అప్డేట్స్ చేసుకోవాలనేది నేను చెప్తాను. ముఖ్యంగా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ బెనిఫిషరీ లిస్ట్ ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరి పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే మీకు అక్కడ ఈ పిఎం కిసాన్ జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. అట్లా జాబితాలో అక్కడ మీ పేరుతో పాటుగా మీ గ్రామంలో ఎవరెవరికి పిఎం కిసాన్ వస్తుందనేది కూడా అక్కడ చూపించడం జరుగుతుంది. ఆ విధంగా మీకు ఈ పిఎం కిసాన్ జాబితాలో మీరు ఈ యొక్క అంటే లిస్ట్లో పేరుందా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇక్కడ రైతులు గమనించాల్సింది ఏంటంటే ఏపీ ప్రభుత్వం చెప్తున్నది కూడా అదేనండి. ముందుగా పిఎం కిసాన్ డబ్బులు వస్తాయి, తర్వాత అన్నదాత సుఖీభవ వస్తుంది. మరి తొలి విడత ఆల్రెడీ చూసింటారు. పిఎం కిసాన్ 20వ విడత ముందుగా డబ్బులు వేశారు 2,000 రూపాయలు, తర్వాత రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు వేసింది అన్నదాత సుఖీభవ కింద. ఇప్పుడు ఇక్కడ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడతలో కూడా కేంద్ర ప్రభుత్వం ముందుగా 21వ విడత 2,000 రూపాయలను వేస్తే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండో విడత 5,000 రూపాయలను విడుదల చేయడం జరుగుతుంది. మరి ఇక రెండు పథకాలకు సంబంధించినటువంటి జాబితాలో మీరు వేరువేరుగా పేర్లు చెక్ చేసుకున్న తర్వాత మీరు తప్పనిసరిగా చేయాల్సినటువంటి రెండు పనులు ఉన్నాయి. నేను ప్రతి వీడియోలో కూడా మీకు గుర్తు చేస్తున్నాను. ఇక సమయం దగ్గరకు వచ్చింది, ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు జమ కాబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ రెండు పనులను కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఇందులో మొట్టమొదటిది ఈకేవైసీ. ఈకేవైసీ అనేది చాలా ప్రధానమైంది. ఈకేవైసీ లేకపోతే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు కానీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు కానీ ఏవి కూడా మీకు ఇక్కడ అమలయ్యేటువంటి అవకాశం లేదు, జమ అయ్యేటువంటి అవకాశం కూడా ఉండదు. కాబట్టి మీరు ఈకేవైసీ మరియు ఈ యొక్క ఈకేవైసీ అనేది రెండు విధాలుగా చేసుకోవచ్చు. వెంటనే కూడా ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే మీరు మీ యొక్క ఇంట్లో కూర్చునే మీ ఫోన్లోనే మీ పిల్లల దగ్గర కానీ లేకపోతే మీ ఫోన్లోనే కానీ pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. గూగుల్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేస్తే మనకు ఇక్కడ ఆధార్ నెంబర్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఇక్కడ ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇట్లా ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. ఈకేవైసీ అనేది చాలా విలువైంది, ఈకేవైసీ చాలా ప్రధానమైంది. కాబట్టి ఈకేవైసీ వెంటనే కూడా మీరు చెక్ చేసుకోండి. ఇక ఈ విధంగా చేసుకోవాలన్నటువంటి వాళ్ళంతా కూడా మీ సేవా సెంటర్కు మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్తే అక్కడ వాళ్ళు ఈ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ చేస్తారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి ఒక డబ్బులు వస్తాయి. ఈకేవైసీ కనుక చేసుకోకపోతే మీ ఖాతాల్లోకి ఒక డబ్బులు రావన్నమాట. వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసేయండి. మరి ఈకేవైసీ పూర్తి చేసిన తర్వాత అంటే మీకు లిస్ట్లో పేర్లు ఉంటేనే చేసుకోండి. ఇవన్నీ కూడా లిస్ట్లో అర్హుల లిస్ట్లో పేరు లేకపోతే ఇవి చేసుకున్నా కానీ మీకు డబ్బులు పడవు. కాబట్టి మీరు అర్హుల లిస్ట్లో పేర్లు నేను చెప్పిన విధంగా చెక్ చేసుకుని అక్కడ కన్ఫర్మ్ అయిన తర్వాత మీరు ఈకేవైసీ చేసుకోండి. మరి ఇక రెండో చూసుకుంటే ఎన్పిసిఐ లింక్, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఎన్పిసిఐ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మన అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు ఏ బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంకులోకి వెళ్ళి మీ యొక్క అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా అంటే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పడైతే అక్కడ అధికారులు చెక్ చేస్తారు. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ లేకపోతే కనుక టైం ఉంటే కనుక అక్కడే మనకు ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేస్తారు. ఒకవేళ బ్యాంకులో చేయడానికి వీలు కాలేదనుకుంటే మీరు నేరుగా మీ సేవా సెంటర్కి వచ్చి ఈ యొక్క Aadhaar, account number, phone number సహాయంతో మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈ విధంగా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. ఈకేవైసీ చేసుకుంటేనే మీ ఖాతాలోకి ఇక్కడ డబ్బులు వస్తాయి తప్ప ఈకేవైసీ చేసుకోకపోతే మనకు డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. కాబట్టి నేను చెప్పినట్లుగా ముందుగా అన్నదాత సుఖీభవ పథకం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది, పిఎం కిసాన్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. రెండు కూడా వేరువేరు. మరి ముందుగా పిఎం కిసాన్ డబ్బులు 21వ విడత 2000 రూపాయలు జమ అవుతాయి. తర్వాత అన్నదాత సుఖీభవ రెండో విడత 5000 రూపాయలు జమ అవుతాయి. మొత్తం కూడా 7000 రూపాయలను మరొకసారి రెండో విడత కింద దాదాపు ఈసారి 50 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే జమ చేయబోతున్నాయి. మరి రెడీగా ఉండండి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు. నేను చెప్పినట్లుగా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోండి. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మరి ఈ నెల 27వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత 7000 రూపాయలను జమ చేయబోతున్నట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అప్డేట్ అయితే ఇచ్చాయి. మరి ఈ యొక్క డబ్బులు ఈ విధంగా జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ అప్డేట్స్ చేసుకోండి. మరి ఎప్పటికప్పుడు మీ derangula Mahesh ఛానల్ మీరు చూస్తూ ఉండండి. మీ యొక్క అప్డేట్స్ అన్ని కూడా నేను అందిస్తూ ఉంటాను. దయచేసి ఒక వీడియోను ఒక లైక్ చేసేయండి. తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది.